ఇవాళ మధ్యాహ్నం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని క్రికెటర్ అంబటి రాయుడు కలిశాడని చెప్పి కొన్ని వార్తలు వచ్చాయి. అయితే దానికి సంబంధించిన ఫొటోస్ ఏమీ ప్రెస్కి రిలీజ్ కాలేదు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అంబటి రాయుడు కలిసిన విజువల్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు ప్రెస్కి రిలీజ్ అయ్యాయి. ఈ సందర్భంగా అంబటి రాయుడు వైసీపీని వీడడానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కలవడానికి గల కారణాన్ని కూడా వెల్లడించాడు. అయితే వైసీపీతో తన డిజైర్, తను పొలిటికల్లీ కన్నా కలని అంబటి రాయుడు నెరవేర్చుకునే దిశగా అడుగులు వేయలేనేమో అనే సందేహంతోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసినట్టు ఈ సందర్భంగా అంబటి రాయుడు పేర్కొన్నాడు. అంటే ఏదో ఎంపీ సీట్ ఆశించో ఎమ్మెల్యే సీట్ ఆశించో వైసీపీలో తను జాయిన్ అవ్వలేదని చెప్పి అంబటి రాయుడు తెలిపాడు. అయితే తన political ideology, Y S R C P political ideology రెండు చాలా డిఫరెన్స్ ఉన్నాయి. Ysrcp పొలిటికల్ ఐడియాలజీతో తాను ఏదైతే ప్రజలకి, Andhra Pradesh ప్రజలకి సేవ చేయాలి అనుకుంటున్నానో అది ysrcp పార్టీలో ఉండి నేను చేయలేను అనే భావనతోనే అంబటి రాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇంకా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఎన్నికల్లో అంబటి రాయుడు ఇంకా తన పూర్తి మద్దతు ఇస్తాడని అనుకోవాలి. అయితే janasena party నుంచి అంబటి రాయుడికి టికెట్ వస్తుందా లేదనేది ఇంకా మనం విశ్లేషించలేము. ఎందుకంటే దాని గురించి ఎలాంటి హింట్ అంబటి రాయుడు మనకి ఇవ్వలేదు. కేవలం వైసీపీని వీడడానికి గల కారణాలని, పవన్ కళ్యాణ్ గల కలవడానికి గల కారణాన్ని ఇక్కడ అంబటి రాయుడు మనకు వెల్లడించాడు. సో ఇక్కడ ఐడియాలజికల్ డిఫరెన్సెస్తోనే వైసీపీని వీడడం అనేది జరిగిందని చెప్పి అంబటి రాయుడు క్లిస్టర్ క్లియర్గా చెప్పడం జరిగింది. తన క్రికెట్ కమిట్మెంట్స్ కోసం దుబాయ్ వెళ్తున్నాడు అంబటి రాయుడు. సో మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత, దుబాయ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఇంకా పొలిటికల్లీ ఫుల్ యాక్టివ్గా ఉంటాను జనసేన పార్టీలో అని చెప్పి అంబటి రాయుడు పేర్కొనడం జరిగింది. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఈ వార్త ఫుల్ హ్యాపీని ఇస్తే వైసీపీ వర్గాన్ని కాస్త కన్ఫ్యూజన్లోకి నెట్టిందని మనం అనుకోలేదు. ఎందుకంటే రెండు వారాలు కూడా తిరగకముందే వైసీపీ నుంచి ఒక ప్రముఖ క్రికెటర్ దూరమైనంటే ఖచ్చితంగా పార్టీలో ఏం జరుగుతుంది అంటే డబ్బుకే ప్రాముఖ్యత ఆ పార్టీలో ఉంటుందా అనే కొన్ని సందేహాలు సామాన్య ప్రజలకి కలగడం సహజమే. సో ఈ విషయంపై ysrcp డ్యామేజ్ కంట్రోల్ ఎలా చేస్తుందని చెప్పి ఇప్పుడు మనం వేచి చూడాలి. అలానే ప్రస్తుతం జనసేన వర్గాలు, అంబటి రాయుడు ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీలో ఉన్నారు. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? అసలు వైసీపీని వీడడానికి అంబటి రాయుడు అసలు కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? మీరు కామెంట్ సెక్షన్లో పంచుకోండి.